వీడియో వీడియో చేస్తాం ఫోటోస్ ఫోటోస్

జగన్మోహన్ రెడ్డి గారు అందించాలని మరి శనివారంలో మీరు అందరికీ ఉంటారో అదేవిధంగా సమయం వచ్చినప్పుడు మీ కాసిన టైం మా కోసం కూడా వెచ్చిచ్చి మా విజయానికి మీరందరూ కూడా సహాయ సహకరించాలని సభ్యంగా పేరు కోరుకుంటూ తప్పనిసరిగా నెల్లూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ మనోభావాలు మీ గౌరవాన్ని ఎన్ని తగ్గించాలని ఎలా వెళ్ళడా చంద్రశేఖర ప్రభాస్ డాన్స్ ధన్యవాదాలు నాకు ఆ రోజు బాగా లేకుండా వాళ్ళు యాక్సిడెంట్ ఒక వీడియో నేను ఎవరు ఈ కొత్త హీరో ఎలా ఉన్నారు అంటే కిషోర్ రాజు అనుకున్నాను పని తెలిసింది ఆ రోజు అనుకున్నాను నేను ప్రభాస్ రాజ్ పెట్టాలి ప్రభాస్ రాజ్ పెట్టాలి అని చెప్పేసి ఒక పది మందితో స్టార్ట్ చేశాను ప్రభాస్ రాజ్

రాజకీయాల్లో పదమూడు పదిహేను సంవత్సరాల నుంచి నేను తిరుగుతాను ఈ రోజు నాకు అత్యంత పదవి వచ్చిందంటే మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారి పుణ్యం ఏ రోజు ఎవరు ఇవ్వని గౌరవం నాకు ఇక్కడ దక్కేది నేను ప్రభాస్ రాజు తరఫున అదే విధంగా వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున అదే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని అదే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి అదే పిలిచి చేసుకోవాలి మన నెల్లూరు జిల్లాలో ఎవరు లేని విధంగా రాజకీయాల్లో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారిని నిలబెట్టుకోవాలని ప్రజలు మీరు నేను అందరూ ఆకాశించాలని సభామూర్తంగా మీకు తెలియజేస్తున్నాను

గవర్నమెంట్ ఆ ప్రౌడ్నెస్ కూడా ఇట్లా కనుక ఎక్కువగా ఉంటాడు అదేవిధంగా చాలామంది రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రంలో నాట్ ఓన్లీ మన ఆంధ్ర కూడా ప్రాంత సంబంధించినటువంటి అభిమానులు కేవలం యాక్టివ్ లోకంలోనే కాదు ఒక మంచితనం ఒక ఇవన్నీ కూడా ప్రభాస్ ని ఆ స్థాయిలో ఉంచడంలో ఈ యాక్టర్స్ అన్నీ కూడా పనిచేసాయని చెప్పొచ్చు అట్లాంటి ఒక మంచి యాక్టర్కి సంబంధించి అభిమానులు మీరందరూ కూడా కొంత సమయం స్పెండ్ చేసి ఈరోజు ఇక్కడికి రావడం అందరితో ఇండియన్స్తో మాట్లాడాలంటే అలా కాకుండా ఒక తొంభై మందిగా మీరు ఎక్కడ మాట్లాడి మీ దగ్గర నుంచి విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను తప్పకుండా రేపు మన ప్రభుత్వం వచ్చిన లేదా ఎప్పుడైనా అయినా సీబీంగ్స్ కానీ లేదా నాలెండ్స్ కానీ ఏ విధమైన కూడా ఎప్పటికోకన్నా ఎలా ఉంటుందో అదే విధంగా

ध